ప్రముఖ సినీ నటుడు nasiruddin shah ఇటీవల ఒక వ్యాఖ్యానం చేశారు. అదేంటంటే RRR, pushpa ఇవి మనకి రెండు తెలుగు నుంచే, తెలుగు వాళ్ళు తీసిన సినిమాలే. ఈ రెండు సినిమాలు తను చూడలేదని ఆయన చెప్పారు, చూడదలుచుకోలేదని కూడా చెప్పారు. ఏముంది దాంట్లో చూడడానికి జనాలకైనా ఒక థ్రిల్ తప్ప అని ఆయన ఒక మాట కూడా అన్నారు. మనకు RRR ఈ రెండు సినిమాలు సూపర్ హిట్. అంతేకాదు RRRకి మనకు దాంట్లో ఒక పాటకి ఇది ఆస్కార్ అవార్డు వచ్చి మన తెలుగు వాళ్ళ గౌరవాన్ని పెంచిందని మనం అంతా గర్వించాం. అటువంటి సినిమా తను చూడలేదంటున్నాడు ఆయన. అసలు చూడడానికి దాంట్లో ఏముందని కూడా అంటున్నాడు, థ్రిల్ తప్ప దాంట్లో ఏముంది. అయితే ఆయన వ్యాఖ్యానం అంతే అయితే పెద్ద విచిత్రం కాదు, కానీ ఆయన ఒక ప్రధానమైనటువంటి వ్యాఖ్యానం చేశాడు. ఇలాంటి సినిమాలన్నీ ఎందుకు వస్తున్నాయి అనే దాని మీద ఆయన ఒక వ్యాఖ్యానం చేశారు. అది ఆసక్తికరం. ఆయన ఏమంటాడంటే, పురుషులలో ఒక రకమైన ఒక రకమైనటువంటి అభద్రతాభావం పెరిగింది. ఆ అభద్రతాభావాన్ని కప్పిపుచ్చుకోవడానికి, లేకపోతే అభద్రతాభావం నుంచి బయటపడడానికి ఒక ఇన్సెక్యూరిటీ పురుషులలో, అంటే ఈ మగవాళ్ళలో పెరిగినటువంటి ఒక ఇన్సెక్యూరిటీ నుంచి ఇటువంటి సినిమాలు వస్తున్నాయని. అంటే తమ కండల్ని ప్రదర్శించడం, బలాన్ని అంటే భౌతిక బలాన్ని ప్రదర్శించేటటువంటి పురుషులు, అది ఒకసారి నైతికంగా కావచ్చు, అనైతికంగా కావచ్చు. మన పుష్పాలు అయితే అనైతికంగా కనపడుతుంది, అంటే చట్టవిరుద్ధంగా. RRRలో అయితే ఒక స్వాతంత్ర్య ఉద్యమం దానికి సంబంధించింది కనపడుతుంది. కానీ దాంట్లో స్వాతంత్ర్య ఉద్యమాన్ని గురించి గొప్ప విషయాలు వచ్చాయని ఏం చర్చ జరగలేదు. ప్రధానంగా అది ఒక రకంగా హీరోయిజాన్ని ఎలివేట్ చేయడం, పురుష హీరోయిజాన్ని ఎలివేట్ చేయడం. ఈ హీరోయిజం అనేది పురుషుల యొక్క ఇన్సెక్యూరిటీ నుంచి వస్తుందని ఆయన ఒక మాట అన్నాడు. అంటే ఈ మధ్యకాలంలో స్త్రీలు కూడా పురుషులను మించి ముందుకు వెళుతున్నారు, విద్యలో అన్ని రంగాల్లోనూ వాళ్ళు ముందుంటున్నారు. అలాగే తమ భాగస్వామిని ఎంచుకోవడం కానీ, విడాకులు తీసుకోవడంలో కానీ ఏ రకంగా చూసినా స్త్రీలు ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. ఈ పరిస్థితి పురుషులలో ఒక ఇన్సెక్యూరిటీని సృష్టిస్తోంది అని మనకు అర్థమవుతుంది. దాని నుంచి వీళ్ళు బయటపడడానికి ఈ హీరోయిజాన్ని అవలంబిస్తున్నారని. ఇప్పుడు అమెరికాలో సినిమాలు కూడా అట్లాగే వస్తున్నాయని కూడా ఆయన ఒక మాట అన్నాడు. మన దేశమనే కాదు, నాగరిక దేశాల్లో కూడా ఈ నాగరికత క్రమేపీ స్త్రీలు అన్ని రంగాల్లోనూ ముందుకెళ్ళడమే కాకుండా తమ సెక్స్ని ఏదైనా సరే ఏ విషయాన్నైనా భాగస్వామిని ఎంచుకోవడం దగ్గర నుంచి సెక్స్ విషయాల్లో నుంచి వాళ్ళు ముందుకు రావడం, బాహాటంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా పురుషుల్లో ఒక ఇన్సెక్యూరిటీని సృష్టిస్తాయి. దీని నుంచి బయటపడడానికి ఈ హీరోయిజంతో కూడిన సినిమాలు ఒక థ్రిల్ని ఇస్తాయి. అంటే తాము ఏది నిజంగా భౌతిక జీవితంలో కోల్పోతున్నామో దాన్ని తెర మీద చూసి సంతోషించటము, థ్రిల్ ఫీల్ అవటము, అనేది జరుగుతుంది. ఇది ఇది ఈ వ్యాఖ్య అంత తీసేయదగింది కాదు. మన సమంత వీడియోలు తీసుకున్నా, ఎవరు ఎవరు తీసుకున్నా, లేకపోతే స్త్రీలు ఏ స్వతంత్ర నిర్ణయం తీసుకున్నా పురుషులు అర్జెంటుగా కామెంట్స్ చేసేస్తారు వీటిలోకి వచ్చి, మీడియాలోకి వచ్చేసి, సోషల్ మీడియాలోకి. ఎందుకు అంత అవసరం అవుతోంది? దాని వెనకాల ఉన్న మనస్తత్వం ఏమిటంటే ఒక ఇన్సెక్యూరిటీ, పురుషుడు పొందుతున్నటువంటి ఒక ఇన్సెక్యూరిటీ. ఇంతవరకు కూడా తన ఏ ఆధిపత్యాన్ని వహించాడు, అది పోతుందేమో అనే భయం. అయితే ఇది మనము చారిత్రకంగా చూస్తే రామకృష్ణ పరమహంస కాళికాదేవిని పూజించేవారు. కాళికాదేవి స్త్రీ దేవతని పూజించడం మనకు ఉంది. అలాగే గాంధీ స్త్రీలని పెద్ద ఎత్తున స్వాతంత్ర్య ఉద్యమంలోకి తీసుకురాగలిగారు. ఆయన సంప్రదాయవాదిలా కనపడుతున్నప్పటికీ, తన సనాతన హిందూ అని చెప్పినప్పటికీ, ఆయన ఆ సనాతన నుంచే ఆయన ఒక రకమైన స్త్రీ విముక్తిని, అంటే స్త్రీలు పెద్ద ఎత్తున ఉద్యమాల్లో పాల్గొనేలా ఆయన చేయగలిగాడు. వాళ్ళని కుటుంబంలో లేకపోతే ఇల్లు ఇంటికి వంటింటికి కట్టుబడినట్టుగా కాకుండా ఉద్యమాల్లోకి పిలిచింది నిజంగా మొట్టమొదటి గాంధీ. రొమిల్లా థాపర్ కూడా తను గాంధీ నుంచి చాలా స్ఫూర్తి పొందారని చోట రాస్తారు. ఆయన వారు ఊరికి వచ్చినప్పుడు చూశారని, ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడిన అది తనకు స్ఫూర్తిగా పనిచేసిందని రొమిల్లా థాపర్ అనే హిస్టోరియన్ చెప్తారు. ఈ రకంగా స్త్రీలు ముందుకు రావటం అన్ని రంగాల్లోనూ. ఇంక ఇప్పుడు కుటుంబ వ్యవస్థ కూడా కొంత ఇదివరకు కుటుంబ వ్యవస్థలో ఏ పితృస్వామికంగా అది బలంగా నిలబడేది పితృస్వామికత మీద, అది కొంచెం చెదిరిపోతూ ఉంది. పురుషుని యొక్క పాత్ర కుటుంబంలో కూడా క్షీణిస్తోంది. ఇదంతా కూడా ఒక ఇన్సెక్యూరిటీని సృష్టిస్తోంది అని చెప్పచ్చు. అయితే మనకి స్త్రీ దేవతల్ని పూజించడం, ఇప్పుడు ఈ మధ్యకాలంలో రాముణ్ణి ఆకాశానికి ఎత్తడం కూడా దీనిలో భాగం కావచ్చు. అంటే ఆ రాముడు కూడా సీతారాముడిలాగా ఉంటాడు చూడండి, ఒక వీరుడుగా, బాణాలు ఎక్కుపెట్టేవాడుగా, ఒక పురుషుడు అంటే బల బలవంతుడైన పురుషుడిగా కనపడతాడు. ఇంకొకటి ఏంటంటే అత్యాచారాలకి మతానికి సంబంధం కలగటం, లేకపోతే దానికి ప్రాధాన్యత వస్తూ ఉండటం అనేది కూడా ఇటీవల కాలంలో చూస్తాం. ఇప్పుడు గుజరాత్లో కొన్ని ఈ మధ్యకాలంలో అత్యా కుటుంబం మీద వాళ్ళు అక్కడ స్త్రీల మీద ఎక్కువ అత్యాచారాలు చేసిన వ్యక్తులు బయట బయటకు వచ్చేసారు. వాళ్ళు కోర్టులు కూడా వాళ్ళు విడుదల చేసినప్పుడు వాళ్ళు ఏదో ఫంక్షన్ కూడా చేసుకున్నారని. ఒక ఆయన అయితే బ్రాహ్మణులు తప్పులు చేయరు అని ఒక కామెంట్ కూడా చేశాడు. ఇవన్నీ చూస్తున్నప్పుడు అత్యాచారాన్ని ఒక మతంగా కూడా చూడడం కనపడుతుంది అక్కడక్కడ, ఒక మత ధర్మంలా. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే పురుషులు ఒక ఇన్సెక్యూరిటీని ఫీల్ అవడమే కాకుండా మేల్ చావనిజం దెబ్బతింటుంది అనేటటువంటి భయం కారణమవుతుంది. అలాగే సాంప్రదాయకంగా స్త్రీని ఆరాధించడం మన దేశంలో ఉంది. మనకి కే విజయ అనే ఆవిడ స్త్రీ దేవతగా సినిమాల్లో వేస్తే అందరూ కూడా వెళ్ళి అసలు ఆమెను దేవతలు చూడడం అనేది ఒకప్పుడు ఉండేది. ఆమె దేవతగా ప్రసిద్ధికి ఎక్కింది ఆవిడ. అలాంటి తెలుగు సినిమాలు ఒకప్పుడు వచ్చాయి. ఇప్పుడు పురుషుడు లేకపోతే ఇప్పుడు ఈ మధ్య ఆది పురుషుడు వచ్చిన ఆ సినిమా కూడా ఒక రకంగా రాముణ్ణి ఏమంటాము ఒక హైలైట్, ఒక హీరోగా హైలైట్ చేయడం, ఒక మోడర్న్ హీరోగా రాంబో టైప్లో he highlight చేయడం తప్ప దాంట్లో ఏం లేదు. ఈ రకంగా ఒక రకంగా హీరోయిజాన్ని హైలైట్ చేసి తమ మేల్ చావనిజాన్ని లేకపోతే ఇన్సెక్యూరిటీని, పురుషుల యొక్క ఇన్సెక్యూరిటీని చూపించుకోవడం సినిమాల్లో కనపడుతోంది అని ఏదైతే nasiruddin shah అన్నారో అది నిజమని అనిపిస్తుంది. ఎందుకో నాకు nasiruddin shah అనగానే ఈ మేల్ చావనిజం లేకపోతే ఈ హీరోయిజాన్ని ఎందుకు హైలైట్ చేస్తున్నారు అని చెప్పిన తర్వాత ఒక సినిమా గుర్తుకొచ్చింది. బేగం జాన్ అని ఒక సినిమా వచ్చింది. అది మనకి ఓటీటీ ఫా ప్లాట్ఫామ్ మీద నేను చూడడం జరిగింది. ఆ సినిమాలో విద్యాబాలను ఒక వేశ్యగా నటిస్తుంది. వేశ్యల వేశ్యలు ఉండే గృహం ఉంటుంది. దాన్ని అంటే కొంతవరకు దాన్ని ప్రొటెక్ట్ nasiruddin shah దాంట్లో రాజు, వాళ్ళకి దన్నుగా ఉంటా వెన్నుదన్నుగా ఉంటే సహజంగానే వేశ్యలని పో పోషించడం లేకపోతే అయితే ఏంటంటే అతను కూడా ఒక రాజులాగే ఒక పురుషుల్లాగే ప్రవర్తిస్తాడు ఆ సినిమాలో, అంటే ఆ కథలో. అంటే ఒక స్త్రీ కావాలంటాడు, ఆమెకి ఇష్టం ఉండదు, అయినా బలవంతంగా విద్యాబాలను అతని దగ్గరికి పంపుతుంది ఆ కథలో. ఎందుకంటే తన యొక్క ఆ హౌస్ని, ఆ ప్రాస్టిట్యూట్స్ ఉన్నటువంటి హౌస్ని కాపాడుకోవాలంటే అతని యొక్క దన్ను కావాలి కనుక పంపిస్తుంది. పంపించి అసలు ఇంకోటి ఏంటంటే ఆమెకు ఒక ఇన్సెక్యూరిటీ అప్పటికే వచ్చేస్తుంది. ఎందుకంటే దేశ విభజన జరిగిపోతుంది, సరిహద్దుల్లో ఉంటుంది ఇది, దీన్ని అక్కడి నుంచి లేపేయాలని చాలామంది చూస్తూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి ఎక్కడికి వెళ్ళిపోవాలి వాళ్ళు, స్త్రీలు అందరూ వాళ్ళకి అంతవరకు ప్రొటెక్షన్ ఇలాంటి రాజుల నుంచి వాళ్ళ నుంచి వచ్చింది, వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వడం వల్ల వచ్చింది. ఇప్పుడు ఆ రక్షణ కూడా లేకుండా పోతుంది. పోయినప్పుడు ఆ రాజుని మెప్పించడం కోసం ఒక స్త్రీని బలవంతంగానైనా అతని దగ్గర పంపుతుంది. అది కూడా స్వార్థంతో కాదు. విద్యాబాలన్ అనేటువంటి ఆ వేశ్యాగృహాలు నిర్వర్తించే ఆమె బలవంతంగా పంపదు. అది ఎందుకు పంపుతుందంటే తప్పనిసరి. ఎందుకంటే ఆ గృహాన్ని నిర్వహించాలంటే ఏం చేయాలో తెలియని పరిస్థితి వలన ఆమె ఆ రాజు దగ్గర బలవంతంగా పంపుతుంది. అతని నుంచి ప్రొటెక్షన్ కోరుతుంది చివరిలో. ఈయన ఇల్లు నేపేయాలని చూస్తున్నాడు. కొంతమంది రౌడీలు కూడా ఈ ఇంటిని ఇక్కడ ఇక్కడ ఉండడానికి వీల్లేదని గవర్నమెంట్ నుంచి కూడా నోటీసులు వచ్చాయి. పైగా ఈ ఊళ్ళో ఉన్న మోతుబరులు వాళ్ళు కూడా మమ్మల్ని ఇక్కడి నుంచి లేపేసి ఆక్రమించడానికి ఈ స్థలాన్ని ట్రై చేస్తున్నారు, నన్ను కాపాడని అడిగితే అతను ఢిల్లీకి వెళ్ళి ఏదో చేయాలని చూస్తారు. కానీ చివరికి అంటాడు, మా రాజుల యొక్క కూడా రాజుల యొక్క స్థితి కూడా మారిపోయింది ఇప్పుడు, ఏం మరి ఎందు ఎందువలన మరి రాజులు కాకపోతే ఎవరైనా ఎవరు చేస్తారు ఇంకేదైనా అంటే ఇది ప్రజాస్వామ్యం వచ్చేసిందని చెప్తాడు. అయితే ఒక ఫేజ్లో అంటే మారుతున్న ఫేజ్లో ఎప్పుడు కూడా కింది స్థాయి వాళ్ళు ఎలా నష్టపోతారో దాంట్లో కనపడుతుంది. ఇలాంటి మంచి సినిమాల్లో ఆయన చేశాడు. దీంట్లో కూడా స్త్రీలు యొక్క అంటే వేశ్యలు లేకపోతే వాళ్ళ వాళ్ళ స్థితిని చాలా స్పష్టంగా చూపించేటటువంటి స్త్రీల యొక్క కింది స్థాయి లేకపోతే కష్టాల్లో ఉన్నటువంటి స్త్రీల యొక్క హృదయాన్ని ఆవిష్కరించే సినిమాలో మంచిగా నటించాడు nasiruddin shah. ఇక్కడ కూడా పురుషుడుగా తన యొక్క తన ఆధిపత్యాన్ని కోల్పోవడం ఒక రాజు అనేది ఆ సినిమాలో ప్రధాన విషయం. అది చెప్పదలుచుకున్నది. ఒకప్పుడు తను ప్రొటెక్ట్ చేయగలిగాడు, అతనంతా తన పురుషుడు పురుషాధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నప్పటికీ వాళ్ళకి ఒక ప్రొటెక్షన్ ఇవ్వగలను అని దాంట్లో ఒక రాజుగా చేయగలిగాడు, రాజు చేయగలిగాడు. కానీ ఆ రాజు యొక్క స్థితి కూడా పతనమైపోవడంతో ఆ మారుతున్నటువంటి కాలంలో ఆ రాజు రాజరికం అన్నీ పోవడంతో అతని శక్తిని, పురుషుడిగా అతని శక్తిని కోల్పోవడం అనేది ఆ సినిమాలోని విషయం. ఇది చాలా ఆసక్తికరం. అటు అటువంటి మంచి సినిమాలో చేసినటువంటి nasiruddin shah ఇప్పుడు మన తెలుగు సినిమాలు అయినప్పటికీ RRR ఇవన్నీ కూడా హీరోయిజము, థ్రిల్ కలిగించటము, పురుషాధిపత్యాన్ని నిలుపుకోవాలనే మగవాళ్ళ గోల తప్ప ఈ సినిమాల్లో ఏమీ లేదు. ఇంతకంటే పొన్నియిన్ సెల్వన్నాన్ని ఆయన మెచ్చుకున్నాడు, మంచి సినిమా అని. అంతేగాని ఈ సినిమాలో ఏమీ లేదని ఆయన చాలా సూటిగా చెప్పాడు. ఇది మనం ఆలోచించవలసిన విషయం.